వాణీం భజత గైర్వాణీం. సంస్కృత పాఠం చెప్పేటప్పుడు గతంలో మనకు రేడియోల్లో సంస్కృత పాఠాలు వచ్చేవి చాలా కాలం క్రితం, నేను చిన్న వయసులో ఉన్నప్పుడు అన్నమాట. ఆ సంస్కృత పాఠాన్ని బోధించేటటువంటి గురువు, ఒక శిష్యురాలు, ఒక శిష్యుడు, ఒకరు ఇద్దరు ఎదురుగా కూర్చో ఉంటారు. మరి వాళ్ళంతా కూడా కలిసి పాఠానికంటే ముందు ఒక చక్కటి శ్లోకం చెప్తారన్నమాట, చెప్పుకుంటారు. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనకు బాగా సంస్కరింపబడినటువంటి భాష మాత్రమే శాశ్వతమైనటువంటి అలంకారము అంటున్నాడు. కాకపోతే ఇప్పుడు అందరూ అలంకారాలు ఏం చేస్తున్నారు? అదే చెప్తున్నాడు ఇక్కడ. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాహ. కేయూరములంటే భుజకీర్తులు, భుజాలకు. మరి మనం ఇప్పుడు ఈ రోజుల్లో, ఆ రోజు మహారాజులు భుజకీర్తులు ధరించేవాళ్ళు. మరి ఇప్పుడు అందమైనటువంటి మరి భుజాలుగా కనిపించాలని చెప్పేసి అందరూ స్త్రీలంతా కూడా ఈ చేతులకు భుజకీర్తులు ధరిస్తారు కదా, అలాంటివి. అదేవిధంగా మెడలో హారాలు వేసుకుంటారు. మరి మామూలుగా భుజకీర్తులు అని అంటాం మనం, మన పరిభాషలో వంకీలు అంటాం కదా, అవి అన్నమాట. దాని తర్వాత హారాలు వేసుకుంటారు. ఎలాంటి హారాలు? చంద్రోజ్వల అంటున్నాడు, చంద్రకాంతమునులచే దేదీప్యమానంగా ప్రకాశించేటటువంటి హారాలు వేసుకుంటారు. మరి ఈ వంకీలు కానీ ఆ హారాలు కానీ ఎందుకు వేసుకుంటున్నారు? అలంకారం కోసం. అవి శాశ్వతమైనటువంటివి కావు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నా? స్నానం న విలేపనం న కుసుమం నలంకృత మూర్ధజ. బాగా చక్కగా బకెట్లు బకెట్లు నీళ్లతో స్నానం చేస్తాం, లేదా మహానదికి పోయి స్నానం చేస్తాం. ఎందుకని? శరీరం శుభ్రంగా ఉండాలని. పోనీ అదేమన్నా శాశ్వతంగా శుభ్రంగా ఉంటుందే? మరి చేసిన ఒక 4-5 గంటల తర్వాత ఒంట్లో లోపల నుంచి మళ్ళా మనకు ఈ చెమట ఇలాంటి వాటితో మనం చేసుకున్నటువంటి స్నానం అంతా కూడా మళ్ళీ మురికి అవుతుంది శరీరం అంతా కూడా. నా విలేపనం, మరి మనం స్నానం చేస్తారే సరిపోతుందే? నా విలేపనం, మేనిపూతలు పూసుకుంటారు ఒంటికి, అవి కూడా మాసిపోతాయి అన్నమాట. నా స్నానం నా విలేపనం నా కుసుమం, స్త్రీలు అందంగా ఉండడానికి పుష్పాలు ధరిస్తారు, అవి కూడా వాడిపోతాయి అన్నమాట. నాలంకృతాహ మూర్ధజాహ, ఈ వెంట్రుకలన్నీ కూడా రకరకాల జడలతో అందంగా అందమైనటువంటి కొప్పులతో అలంకరించుకుంటారు. మరి ఆ విధంగా అలంకరించుకున్నటువంటి ఆ కేశాలు అవన్నీ కూడా శాశ్వతంగా ఏమి ఉండవు కదా, కొద్ది కొద్ది గంటల తర్వాత మళ్ళా ఆ వెంట్రుకలన్నీ పైకి లేస్తుంటాయి అన్నమాట. అయితే ఇంకేదయ్యా స్థిరంగా ఉండేదంటే యా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతాధార్యతే. ఏ వాణి అయితే సంస్కరింపబడినటువంటి భాషతో అలంకరింపబడి ఉంటుందో అది శాశ్వతమైనటువంటిది. క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మిగతా అలంకారాలన్నీ కూడా భూషణాలన్నీ కూడా నశిస్తాయి, వాగ్భూషణం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఆ వాగ్భూషణం అంటే వాక్ అనేది అలంకారం కదా. ఎలాంటి వాక్ అది? సంస్కృతాధార్యత అన్నాడు. సంస్కృత భాషతో బాగా మరి సంస్కరింపబడినటువంటి వాక్ ఉంటుంది. అందుకనే సంస్కారవంతంగా మాట్లాడండి అంటూ ఉంటారు. సంస్కారవంతంగా మాట్లాడండి అంటే ఏంటి? సంస్కృత భాష భూయిష్టమైనటువంటి పదాలతో మాట్లాడండి అని అన్నమాట. ఈ సంస్కృత భాష అనేది దేవభాష అని మనం గతంలో చెప్పుకున్నాం. 11 సంవత్సరాల వయస్సులో నేను హై స్కూల్ చదువుకోవడానికి వ్యాసాశ్రమానికి వెళ్ళాను. మరి చిత్తూరు జిల్లా కాళహస్తికి తిరుపతికి మధ్యలో ఉంటుంది. మలయాళ స్వాములు వారిచే స్థాపించబడింది అన్నమాట. అక్కడ 5 ఏళ్ల పాటు భగవద్గీత పారాయణ, ఇంకా చిన్న చిన్న భక్తి గ్రంథాలు, దాని తర్వాత సంస్కృత భాష, రఘువంశం, కుమార సంభవం ఇవన్నీ కూడా అన్నమాట. అసలు సంస్కృతం అంటే ఏమిటో తెలియనటువంటి పరిస్థితి అన్నమాట మాది ఆ రోజుల్లో. ఎందుకంటే సంస్కృతం అనే పదాన్ని కూడా మేము మరి సరిగ్గా ఉచ్చరించలేకపోయాము. కాకపోతే ఏమిటంటే మనకు ఆ పదం అనేదే మనకు తెలియదు. అలాంటి స్థితిలో అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత 5 సంవత్సరాలలో సంస్కృత భాషలో కొంత పట్టు సాధించినాం. మరి సాధించిన తర్వాత ఆ సంస్కృత భాషలో ఇంకా పై మెట్టు ఎక్కాలని చెప్పేసి ప్రొద్దుటూరు శ్రీ మలయాళ స్వామి ఓరియంటల్ కళాశాలలో చేరి సాహిత్య శిరోమణి చదువుకున్నాం. ఈ విధంగా 10 సంవత్సరాల పాటు సంస్కృతాన్ని అభ్యసనం చేసి తిరుపతిలో చదివి దాని తర్వాత ఈ అధ్యాపక వృత్తిలో చేరి దాదాపుగా 40 సంవత్సరాల పాటు ఈ అధ్యాపక వృత్తిని అంటే ఏంటంటే ప్రైవేటు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, అన్ని చోట్ల కూడా ఎంతోమందికి, కొన్ని వేల మందికి సంస్కృతాన్ని బోధించినాం అన్నమాట. అంటే వాళ్ళంతా కూడా సంస్కృతం పైన మక్కువతోనే వచ్చి ఉంటారని చెప్పలేకపోయినా, కాకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత సంస్కృతం చదివి చాలా మేము ధన్యులమైనాము అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి కళాశాలలో సంస్కృతం డైరెక్ట్గా వచ్చి చదవకపోయినా కొంతమంది ప్రైవేట్గా వచ్చి భగవద్గీత నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళ ఉద్యోగాల్లో మరి సర్వోత్కృష్టమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఎప్పుడైనా కనపడితే సార్ మీ దగ్గర మేము భగవద్గీత నేర్చుకున్నాం అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా చాలామంది సంస్కృతానికి మా ఇంటికి వచ్చేవాడు సంస్కృతం నేర్చుకుంటాం చెప్పండి అని. ఎవరిని కూడా నిరాశపరిచినటువంటి సందర్భం లేదు. ఎవరి దగ్గర కూడా ఒక పైసా కూడా సంస్కృతం చెప్పి డబ్బు తీసుకున్నటువంటి మరి రోజు కూడా లేదన్నమాట. ఎవరు వచ్చినా కూడా, ఎందుకంటే మాకు సంస్కృతం అనేది మా గురువులు మరి ద్రవ్యాన్ని ఆశించకుండా చెప్పినటువంటి వాళ్ళు. మేము కూడా ఆ విధంగా చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ సంస్కృత భాషను 10 మందికి పంచాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాను. అసలు భారతదేశం అంటేనే సంస్కృతపు ఇష్టం. సంస్కృతం లేకుండా భారతదేశాన్ని మనం ఎక్కడా చూడలేము. వేదాలు ఉన్నాయి, 4 వేదాలు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. వేదాంగాలు ఉన్నాయి 6: శిక్ష, వ్యాకరణం, ఛందః, జ్యోతిషం, నిరుక్తం, మరి ఈ విధంగా 6 ఉన్నాయన్నమాట. కల్పం అని 6. ఇప్పుడు వేదాలు 4, వేదాంగాలు 6. మనకు దాని తర్వాత ముఖ్యమైనటువంటి భాగం ఏమిటంటే ఉపనిషత్తులు. వేదాలలో చెప్పినటువంటి విషయం అందరికీ అవగతం కాకపోతే మరి ఉపనిషత్తుల్లో కథల రూపంలో చెప్తారన్నమాట. మరి అవి కూడా సరిపోక ఇంకా పురాణాలు కూడా రాసినారు మహర్షులు చాలామంది. అష్టాదశ పురాణాలు ఉన్నాయి మనకు. భాగవతము మొదలుగా గల పురాణాలు, అగ్ని పురాణము, గరుడ పురాణము, ఇవన్నీ కూడా అష్టాదశ పురాణాలు. పురాణాలు ఎక్కువ ఉన్నాయి, 18 పురాణాలు చాలా శ్రేష్టమైనటువంటివి అన్నమాట. దాని తర్వాత ఇతిహాసాలు. ఇతిహాసాలు అంటే ఏమిటి? గతంలో జరిగినవి. ఇతిహాస, ఈ విధంగా ఇక్కడ జరిగిందట అని మనం చెప్పుకుంటూ ఉంటాం, రామాయణం, భారతం. దాని తర్వాత ఇంకా ఏమున్నాయి అంటే మరి ఆ ఇతిహాసాల్లో చెప్పబడినటువంటి విషయాలు కూడా అసమగ్రంగా ఉండాయనో వాటిని ఇంకా కూడా కథలు ఉపకథలు చెప్పి మరి కాళిదాసాది మహాకవులు కావ్యాలు రాశారు.
ఇది భారతదేశంలో ఉన్నటువంటి స్థితి. ఈ భారతదేశం యొక్క ఈ సంస్కృతి ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వేదాలను మొదలుకొని కాళిదాసు మొదలుగా గల కవుల వరకు చెప్పిన గ్రంథాల్లో ఉంది. మరి ఇన్ని మన సంస్కృతంలో ఇన్ని ఉన్నాయి, ఇన్ని విషయాలు ఉన్నాయి. ఇన్ని విషయాలను మనం సంస్కృతం తెలుసుకుంటే, మనం చదువుకుంటే, చక్కగా అవగతం చేసుకుంటే ఆ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవచ్చు. ఒక ఆయన వచ్చాడు, మ్యాక్స్ ముల్లర్ అని, ఇక్కడ జర్మనీ దేశం నుంచి వచ్చాడనమాట. ఇండియాకి వచ్చాడు. ఆయన ఏం చేశాడు మరి, బాగా ఇక్కడ ఉన్నటువంటి వేదాలను వాటిని అన్నింటినీ కూడా అధ్యయనం చేసి అవి నేర్చుకొని మరి తమ భాషలోకి తర్జుమా చేసుకున్నాడు, ట్రాన్స్లేట్ చేసుకున్నాడు. తర్జుమా చేసుకోవడంతో ఇదేమిటంటే అనువాదం చేసుకోవడంలో కొన్ని తప్పులు దొరుకుతాయి, అది పూర్తిగా అవగాహన లేదు. అతడు ఏమి చేసినాడు, మంచి మంచి చక్కటి గురువుల దగ్గర చదువుకుంటే ఆ వేదంలో చెప్పుకున్నటువంటి విషయాలు కానీ, కావ్యాలలో అతడు ఇంకా అభిజ్ఞాన శాకుంతలం నాటకం, దాని తర్వాత మేఘ సందేశం కావ్యం, ఇవన్నీ కాళిదాసు అన్నమాట. వీటినన్నింటినీ కూడా చదివినాడు, తమ భాషలో తర్జుమా చేసుకున్నాడు. కానీ అంతటితో అతడు వదిలిపెట్టలా. కానీ అతనికి ఇందులో సారం పూర్తిగా నాకు తెలియలేదని బాధపడుతూనే ఉన్నాడు. ఆఖరికి ఒక భారతదేశాన్ని నుంచి వెళ్ళిపోతూ నాకు మరుజన్మ అంటూ ఉంటే, అంటే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు మరుజన్మ ఉంటుంది అంటారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పుణ్యం చేసుకున్న వాళ్ళకు మోక్షం కలుగుతుంది అనుకున్నప్పుడు నేను ఇక్కడికి వచ్చినాను, భారతదేశంలో కొంతకాలం ఉన్నాను కదా, నాకు మోక్షం అనేది ఉండి మరుజన్మ అనేది లేకపోతే, మరుజన్మ అనేది ఉంటే, మోక్షం కలగకుండా మరుజన్మ అనేది ఉంటే నేను భారతదేశంలో పుట్టాలని కూడా అన్నాడు. ఎందుకన్నాడు ఆయన? ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రంథాలను, ఈ సంస్కృత భాష, ఇది వేద భాష, దేవ భాష, అందువల్ల సంస్కృత భాషను మీరంతా కూడా రోజు నేను చెప్పేటటువంటి ధాతువులు కానీ, మరి శబ్దాలు కానీ, కొన్ని క్రియాపదాలు, నామవాచకాలు, సర్వనామాలు అవి రాంది మనకు భాష రాదు. అందువల్ల మీరు చక్కగా నేర్చుకొని మరి మీ యొక్క సమయాన్ని, కొంత సమయాన్ని సంస్కృత భాష కూడా వినియోగించండి అని నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. సంస్కృత భాష నేర్చుకోవడానికి మరి ఈ Polavarupu Media అనేది కూడా మీకు కొంత ఉపయోగపడుతుంది. అందులో మీరు ఇక్కడ సబ్స్క్రైబర్స్గా చేరితే నేను చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా 10 మందికి పంచి మీరు లైక్ చేస్తే ఈ సంస్కృతం మీరు కూడా 10 మందికి చెప్పినట్లు అవుతుంది. మరి ఇంతటితో విరమిస్తుంది.